Hi friends, welcome to YN Smart Trading YouTube channel. Friends, ఈ వీడియోలో నేను చెప్పేది ఏంటంటే stock market లో ట్రేడింగ్ అనేది ఎన్ని విధాలుగా చేస్తారనేది ఇప్పుడు మీకు చెప్పబోతున్నాను. చాలామంది చాలా రకాలుగా ట్రేడింగ్ అనేది చేస్తుంటారు. కొంతమంది స్కాల్పింగ్ చేస్తుంటారు, కొంతమంది స్వింగ్ ట్రేడింగ్ చేస్తుంటారు, కొంతమంది BTST చేస్తుంటారు. ఒక్కొక్కరు ఒక విధంగా చేస్తుంటారు. అంటే వాళ్ళకున్న మెంటాలిటీ బట్టి, వాళ్ళకున్న టైంని బట్టి వాళ్ళు ట్రేడింగ్ స్టైల్ అనేది సెలెక్ట్ చేసుకుంటారు. ఇప్పుడు అవేంటి, వాటి మధ్య తేడా ఏంటనే చెప్తాను చూడండి. వీటి గురించి ఎక్కువగా కామెంట్స్ అనేవి వస్తున్నాయి. అంటే స్వింగ్ ట్రేడింగ్ అంటే ఏంటి, BTST అంటే ఏంటి, స్కాల్పింగ్ అంటే ఏంటి అనేసి అడుగుతున్నారు. అందుకోసం ఈ వీడియో చేస్తున్నాను. ఇప్పుడు అవి ఏంటని చెప్తాను చూడండి. చూడండి, ఇందులో ఏంటంటే ఫస్ట్ టైప్ ఆఫ్ ట్రేడింగ్. ఇందులో ఫస్ట్ ఏంటంటే స్కాల్పింగ్. స్కాల్పింగ్ అంటే ఏంటంటే 1 మినిట్ నుంచి 2 మినిట్స్ లోపు ట్రేడింగ్ చేసేదాన్ని స్కాల్పింగ్ అంటారు. అంటే ఎంట్రీ ఎగ్జిట్ 2 మినిట్స్ లోపే కంప్లీట్ అనేది అయిపోతుంది. ప్రాఫిట్ అవని లాస్ అయినా సరే 1 మినిట్ 2 మినిట్స్ అంతకంటే ఎక్కువైతే ఉంటారు వీళ్ళు. ఈ విధంగా ట్రేడింగ్ చేసేదాన్ని స్కాల్పింగ్ అంటారు. తర్వాత డే ట్రేడింగ్. డే ట్రేడింగ్ అంటే ఇంట్రాడే ట్రేడింగ్ అనమాట. ఇది సేమ్ డే ఎంట్రీ ఎగ్జిట్ అనమాట. ఇది మార్నింగ్ 9:15కి మార్కెట్ ఓపెన్ అవుద్ది కదా. 9:15కి ఓపెన్ అయిన తర్వాత మళ్ళీ 3:30 వరకు ఉంటుంది కదా, అంటే 3:15 అలా అనమాట. ఈ మధ్యలో ట్రేడింగ్ చేసేదాన్ని డే ట్రేడింగ్ అంటారు. అంటే same day entry same day exit అనమాట. ఏ విధంగా చేస్తే దాన్ని డే ట్రేడింగ్ అంటారు. తర్వాత మూడోది BTST STBT. ఈ BTST అంటే ఏంటంటే buy today sell tomorrow. STBT అంటే సెల్ టుడే బై టుమారో అనమాట. ఇదేంటంటే ఈరోజు బై చేయడం, రేపు సెల్ చేయడం అనమాట. ఇది ఎలా చేస్తారంటే మార్కెట్ లాస్ట్ మూమెంట్లో అనమాట. అంటే 3 తర్వాత 3:10కి కానీ 3:15 కానీ ఆ టైంలో ఎంట్రీ తీసుకుంటారు. తీసుకొని మరుసటి రోజు మార్నింగ్ 10కి కానీ లేకపోతే 11కి కానీ చూసుకొని అప్పుడు సెల్ చేసేస్తుంటారు. అంటే ఎగ్జిట్ అనేది అయిపోతుంటారు. ఆ విధంగా చేసేదాన్ని BTST అంటారు. ఇవి ఎలా సెలెక్ట్ చేస్తారంటే ఈ స్టాక్స్ వీళ్ళు, అంటే ఏదైనా స్టాకు బాగా పెరిగిందనుకోండి ఈరోజు, అది మ్యాక్సిమం నెక్స్ట్ డే కూడా మ్యాక్సిమం పెరిగే ఛాన్స్ ఉంటుంది. అలాంటివి చెక్ చేసి అలాంటివి చూసుకొని అలాంటివి ఐడెంటిఫై చేసి వాటిలో BTST trade అనేది తీసుకుంటారు. అంటే మార్కెట్ క్లోజ్ అయ్యే ముందు ఏదైనా పెరిగిందనుకోండి, కొంచెం పెరిగిందనుకోండి, మళ్ళీ రేపు కూడా అది పెరుగుతుంది అనిపించేటప్పుడు అటువంటి స్టాక్స్లో ఎంట్రీ తీసుకుని మరుసటి రోజు మళ్ళీ అది ఎగ్జిట్ అనేది అవుతారన్నమాట. వాటిని BTST అంటారు. అంటే 2 డేస్ అనమాట ట్రేడింగ్ అనేది. తర్వాత నాలుగోది స్వింగ్ ట్రేడింగ్. స్వింగ్ ట్రేడింగ్ అంటే ఏంటంటే ఒకసారి ఎంట్రీ తీసుకున్న తర్వాత ఒక 1 వీక్ లేదంటే ఒక 1 వీక్ కానీ లేదంటే ఒక 5 లేదంటే 7 డేస్ అనమాట. ఆ విధంగా హోల్డ్ చేసి ఎగ్జిట్ అయిన దాన్ని స్వింగ్ ట్రేడింగ్ అంటారు. అంటే ఒక 5 days 7 days 5 7 days వరకు వెయిట్ చేసి అప్పుడు ఎగ్జిట్ అయ్యారనుకోండి, వాటిని స్వింగ్ ట్రేడింగ్ అంటారు అనమాట. తర్వాత ఐదోది పొజిషనల్ ట్రేడింగ్. పొజిషనల్ ట్రేడింగ్ అంటే ఏంటంటే ఇది కూడా ఒకసారి ఎంట్రీ తీసుకున్న తర్వాత ఒక 3 మంత్స్ కానీ, లేదంటే ఒక 4 మంత్స్ కానీ, లేదంటే ఒక 6 మంత్స్ కానీ, ఒక 6 మంత్స్ లోపు ఏదైనా ఒక ట్రేడ్ ఎంట్రీ తీసుకున్న తర్వాత ఒక 3, 4 లేదంటే 6 మంత్స్ వరకు వెయిట్ చేసినట్లయితే అప్పటి వరకు వెయిట్ చేసి ఎగ్జిట్ అయ్యేదాన్ని పొజిషనల్ ట్రేడింగ్ అంటారు. తర్వాత ఆరోది ఏంటంటే short term investing. Short term investing అంటే ఏంటంటే 6 మంత్స్ కంటే ఎబోవ్ అనమాట. 6 మంత్స్ నుంచి 1 ఇయర్ లోపు ఆ విధంగా ఎంట్రీ తీసుకుని ఒక 6 మంత్స్ తర్వాత 6 మంత్స్ కంటే ఎక్కువ ఉండి 1 ఇయర్ లోపు ఎగ్జిట్ అయ్యేదాన్ని షార్ట్ టర్మ్ ఇన్వెస్టింగ్ అంటారు. తర్వాత లాస్ట్ ఇది లాంగ్ టర్మ్ ఇన్వెస్టింగ్ అంటే ఏంటంటే, లాంగ్ టర్మ్ ఇన్వెస్టింగ్ అంటే ఏంటంటే ఇదేంటంటే 1 ఇయర్ కంటే ఎక్కువ అనమాట. 1 ఇయర్ కంటే ఎక్కువసేపు హోల్డ్ చేసేదాన్ని లాంగ్ టర్మ్ ఇన్వెస్టింగ్ అంటారు అనమాట. చూసారు కదా ఫ్రెండ్స్, చాలామంది కామెంట్ చేసి అడిగారు వీటి గురించి. వాళ్ళందరికీ కూడా డౌట్స్ అనేవి క్లియర్ అయిపోయి ఉంటాయి. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. కామెంట్ చేసినట్లయితే వీలుంటే టైం చూసుకొని నాకు మ్యాక్సిమం వాటి గురించి వీడియో చేయడానికి ట్రై చేస్తుంటాను. ఈ విధంగా వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.